Welcome to news eighteen. ప్రస్తుతం మనం విశాఖపట్నంలోని సాగర్ తీరాన ఉండే submarine దగ్గర ఉన్నాం. అయితే లోపల ఎలా ఉంటుంది అనేది చూపిస్తాను రండి.
ఉమా ప్రజ్ఞ సంహిత, హైదరాబాద్.
ఎక్కడి నుంచి వచ్చారు? ఎలా ఉంది vizag అంత ఎలా
vizag చాలా డెవలప్మెంట్, చాలా డెవలప్ అయింది. ఇది ఇది చాలా బాగుంది. Everyone should see that.
లోపల ఎలా ఉంది? ఎంతమంది ఉన్నారు? ఏంటి అసలు ఎలా ఉంటారు అనుకుంటున్నారు?
Sixty five members ఉంటారు లోపల. అండ్ ఒక టూ త్రీ డేస్కి మన ఒక వన్ అవర్కే మనం ఉండలేకపోతున్నాం. అలాంటిది సిక్స్టీ ఫైవ్ మెంబర్స్ చాలా డేస్ అక్కడ కష్టపడి నీళ్ళలో అక్కడ ఒక దాంట్లో నించుంటారు. It's so good.
Machines అవి ఎలా ఉన్నాయి లోపల? ఎలా ఉంది గాలి ఎలా ఉంది లోపల?
అసలు గాలి కూడా రావట్లేదు, చాలా ఇరుకుగా వేడిగా ఉంది. అలాంటిది అది కూడా లైట్స్ ఉండవు. ఇక్కడ లైట్స్ చూపిస్తున్నారు కానీ అక్కడ సూపర్ డార్క్గా ఉంటుంది. We can't live over there, but still the navy force and the army will go into that. And.
చూడడం.
ప్రతి వాళ్ళు వాళ్ళ పిల్లల్ని తీసుకొచ్చి చూపించాలండి. ఎందుకంటే మన దేశ రక్షణ కోసం మన ఆర్మీ అవ్వచ్చు, నేవీ అవ్వచ్చు, ఎయిర్ ఫోర్స్ అవ్వచ్చు, మనం ఇంత సుఖంగా ఉన్నామంటే వాళ్ళు అంత కష్టపడి త్యాగానికి చేస్తున్నది మనం ఇంత హ్యాపీగా లైఫ్ ఎంజాయ్ చేస్తున్నాం. ఈ విషయం మన పిల్లలకి తెలిస్తేనే రేపు వాళ్ళు ఆర్మీకి వెళ్ళాలన్నా నేవీకి వెళ్ళాలన్నా ఇంట్రెస్ట్ రావాలంటే మనం పేరెంట్స్గా వాళ్ళని తీసుకొచ్చి చూపించి అవన్నీ ఎడ్యుకేట్ చేస్తేనే వాళ్ళ కష్టాన్ని తెలుసుకుంటారు. ఎప్పుడైతే వాళ్ళు అంత కష్టాన్ని తెలుసుకుంటారో అప్పుడే వాళ్ళు సో ఒక సిటిజన్స్గా, రెస్పాన్సిబుల్ సిటిజన్స్గా అక్కడికి వెళ్ళకపోయినా అట్లీస్ట్ మనం ఇక్కడ మన దేశానికి ఏం చేయొచ్చు అన్నది తెలుస్తుంది. సో నేనైతే ప్రతి వాళ్ళని వచ్చి ఇలాంటివి చూసి మన పిల్లలకి నేర్పించాలని ప్రతి వాళ్ళకి రిక్వెస్ట్ చేస్తున్నాను. అండ్ మన ఎయిర్ ఫోర్స్ కానీ, నేవీ కానీ అండ్ ఆర్మీ కానీ రియల్లీ హ్యాట్స్ ఆఫ్ రియల్లీ.
ఇంకో ఇండియాలో ఇంకెక్కడా లేదు. జనరల్గా submarine చూసే అవకాశం ఎవరికి దొరకదు. సో దీన్ని మ్యూజియంగా కన్వర్ట్ చేయడం అన్నది ట్వంటీ వన్ ఇయర్స్ బ్యాక్ జరిగింది. అప్పటి నుంచి కూడా ఆ రెస్పాన్స్ అనేది పెరిగింది కానీ ప్రజల నుంచి తగ్గలేదు.
ఇప్పుడు నిన్నైతే త్రీ థౌజండ్ విజిటర్స్ వచ్చారు, మొన్న త్రీ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అలాగే రైజ్ అవుతుంది.
హ్మ్.
ఈ అక్టోబర్ ఎండ్ అంతా అలాగే ఉంటుంది.
ఆ!
సారీ, ఇది డిసెంబర్ ఎండ్ అంతా.
అంటే సుమారు రోజుకి ఎంతమంది తాకిడి ఇక్కడ ఉం- ఉండే పరిస్థితి ఉందంటారు?
ఈరోజు ఎక్స్పెక్ట్ చేస్తుంది మూడు వేల పైన
అంటే డైలీ?
డైలీ, అంటే థర్టీ ఫస్ట్ డిసెంబర్ వరకు ఉంటుంది.
ఓకే.
తర్వాత స్లో డౌన్ అవుతుంది. అంటే ఇయర్ ఎండింగ్ కదా, సెలవులే ఉంటాయి ఎక్కువగా.
అవును.
డిసెంబర్ ఎండ్లోనే ఎక్కువగా ఇలా వస్తుంటారు.
సో దీన్ని బేసిక్గా ఎప్పుడు తీసుకొచ్చారు?
ఓకే.
స్మాల్గా చిన్న హిస్టరీ.
ఇది దీని పేరు కురుసురా అంటే ఇది రష్యాలో తయారైంది.
కురుసు.
నైన్టీన్ సిక్స్టీ నైన్లో రష్యా నుంచి కొనుక్కున్నాం. ఇటువంటి సబ్మెరీన్స్ మనం ఎనిమిది కొన్నాం, అందులో ఇది నాలుగోది.
హ్మ్. హ్మ్.
అంటే Kalvari, Khanderi, Karanj, Kursura, this was the fourth one. అలాగే వేలా, వగ్లీ, వగీర్, వక్షీర్ అని చెప్పేసి ఇది ముంబై కమాండ్లో ఉండేవి. నాలుగు ఇక్కడ, నాలుగు ముంబైలో ఉండేవి.
హ్మ్.
ఈ వాటి లైఫ్ పీరియడ్ అయిపోయిన తర్వాత సెవెన్ సబ్మెరీన్స్ డీకమిషన్ చేసి స్క్రాప్ కింద అమ్మేశాం.
హ్మ్.
దీన్ని కూడా స్క్రాప్ కింద అమ్మేయడం జరుగును. కానీ అడ్మిరల్ పస్రీచా, ఈవెన్ సిఎన్సి అనమాట, flag officer East Naval Command, ఆయనకు వచ్చిన ఐడియా ఏంటంటే దీన్ని మ్యూజియంగా కన్వర్ట్ చేద్దామని.
హ్మ్.
Again Minister of Defence permission తీసుకొని మ్యూజియంగా ఏర్పాటు చేయడం జరిగింది.
హ్మ్.